జ్యోతిర్మయాలంపురే క్షేత్ర విరాజనే జోగులాశక్తి యుక్తాయాం బ్రహ్మేశానాయ మంగళం. అలంపురం పుణ్యక్షేత్రం శ్రీశైల మహాక్షేత్రానికి పశ్చిమ ద్వార క్షేత్రంగాను, శైవ క్షేత్రంగాను, శక్తి క్షేత్రంగాను విరాజిల్లంటే అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా ఐదు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు రెండవ రోజు ఉదయం ప్రాతకాలం నుండే స్వామివారికి రుద్రనామక జమకాలతో అభిషేకాది కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మరొక వైపు ఆ యొక్క తూర్పు భాగాన ప్రత్యేక గోశాల పక్కన యాగశాల ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ద్వాదశితో లింగ భద్రమండలి, అదేవిధంగా సర్వతో సర్వతో భద్రమండలి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఆయా ఆవాహిత దేవతా హోమాలకు పూజా కార్యక్రమాలు, రుద్రహోమాలు కూడా జరుగుతున్నాయి. అర్ధరాత్రి లింగోద్భవకాలంలో యామకాల పూజా కార్యక్రమాలు ఉంటాయి. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం కూడా ఉంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క జగత్తులోని జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారు కొలువైనటువంటి ఈ యొక్క పుణ్యధామాన్ని, పుణ్యక్షేత్రాన్ని, పుణ్యతీర్థాన్ని భక్తులను భక్తులంతా కూడా దర్శించి జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందగలని అందరినీ ఆహ్వానిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.